సబ్సిడీ ఇస్తారు.
భూసారం పెంచేది.
భూసారం పెంచడం ఖచ్చితంగా. ఇప్పుడు పశువుల ఎరువు వేసి అందుబాటులో లేదు. వీడియో కూడా తీయకు. పశువుల ఎరువు కూడా తీసే అందుబాటులో లేదు. మనకు పశువులు తగ్గిపోయినాయి, వేసే ఓపిక ఓపిక. ఖచ్చితంగా పచ్చి రొట్టె ఎరువులు విత్తనాలు ఇస్తాం.
లేదు లేదు.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వేయండి. వేసేసి ఎకరాకి జనుము జీలుగా అయితే 10 కేజీలు ఎకరాకి, పిల్లి పెసలు అయితే 8 కేజీలు ఎకరాకి వేసేసి పూత వచ్చినప్పుడు చల్లేసి కొద్దిగా సూపర్ చల్లితే మంచి సారం వస్తుంది.
కొట్టేసి కొట్టము.
ఆ?
అదే.
కొట్టేసి రోటా కలియ దున్నేసి మొత్తం దున్నేసేసి సూపర్ వేసేస్తే కొంచెం.
చిన్న
ఇప్పుడు మనం ఒక 5 ఏళ్ల కిందట వర్షం పడితే వాసన వచ్చేదా? కమ్మటి వాసన వచ్చేది, మట్టి వాసన వచ్చేదా లేదా?
మట్టి
వచ్చేది కదా. ఇప్పుడు వస్తుందా?
రాదు.
ఎక్కడ పోయింది వాసన?
మందులు తీరిపోయింది.
మందులు తిరిగిపోయింది. మందులు తిరిగిపోయి భూమిలో కూడా కొన్ని రకమైన జీవులు ఉంటాయి. వాటికి ఈ పచ్చి రొట్టె అవసరం. ఇప్పుడు మనం ఏ కాడి కెమికల్స్ వేసి వాటిని కూడా చంపేస్తుంది. ఇప్పుడు చిన్నప్పుడు మామూలుగా మీకు తోళ్ళవీడు ఆకవీళ్ళు వర్షం పడితేనే స్మెల్ వాసన వచ్చేది. ఇప్పుడు పక్కన పడుతున్న పక్క చేలో ఉన్నా రావట్లా.
వానకాలం అయినా సరే.
వాన పాములు ఇవన్నీ లేవు. అందుకు ఖచ్చితంగా మనం భూసారాన్ని పెంచుకోవాలి. భూసారాన్ని పెంచుకుంటే గాని తర్వాత మనం వచ్చే తరాలకి మనం భూమిని అందజేయలేం. ఏం పెద్దనా?
అదే కరెక్ట్.
కరెక్టే.